మంత్రి పొన్నం ప్రభాకర్ వెంటనే తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ డిమాండ్ చేశారు. కరీంనగర్లోని మంత్రి ఇంటిని ముట్టడించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నటువంటి వాటిని విడుదల చేయకుండా కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు పోరాటాలతో ముందుకు కొనసాగుతామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఒకవైపు ప్రైవేట్ కళాశాలలు రీయింబర్స్మెంట్ కొరకు బంద్ నిర్వహిస్తుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళాశాలను బ్లాక్మెయిల్ చేస్తూ విజిలెన్స్ దాడులు నిర్వహిస్తూ ప్రైవేట్ కళాశాలలను వేధిస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉందని వారు తెలియజేశారు. కనీసం విడుదల చేయవలసినటువంటి స్కాలర్షిప్ ఫీజులు రీయింబర్స్మెంట్ని కూడా విడుదల చేయకుండా విద్యార్థుల జీవితాలను చిక్కుల్లో పెట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని వారు ఆరోపించారు.
ఈరోజు ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ కార్యాలయం ముట్టడించడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు రీఎంబర్స్మెంట్లు విడుదలయ్యాయని చెప్పేసి అనేక దఫాలుగా ఎస్ఎఫ్ఐ అనేక కార్యక్రమాలు చేసినా కానీ ఈ రాష్ట్రంలోనూ ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులు ఎమ్మెల్యేలు కనీసం స్పందించకపోవడం సిగ్గుచేటు. ఎందుకోసం అంటే ఇప్పటికే కళాశాల యాజమాన్యాలు మాతో కావట్లేదని చెప్పేసి కళాశాలలు మూసివేసుకొని కళాశాలలు బంద్ చేసిన పరిస్థితి కరీంనగర్లో ఉన్నది. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కనీసమైన చలనం లేకపోవడం చాలా దుర్మార్గమైన చరిత్ర చరిత్ర. అదేవిధంగా కరీంనగర్లో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కళాశాల యాజమాన్యాలు మాకు రియంబర్స్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి ఈరోజు బంద్ చేస్తే వాళ్ళపైన విజిలెన్స్ దాడులు చేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణం చెప్తున్నాం, పెండింగ్లో బకాయిలు విడుదలయ్యాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ చెప్తున్నాం. అదేవిధంగా కరీంనగర్ పొన్నం ప్రభాకర్ ఈరోజు విద్యార్థి ద్రోహి ఈరోజు మేము ఎస్ఎఫ్ఐ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈరోజు కనీసం స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ పైన మాట్లాడకపోవడమే కాకుండా ఈరోజు కరీంనగర్కు ఈరోజు వచ్చిన ఇంజనీరింగ్ కళాశాలను కూడా ఈరోజు తన రాజకీయ స్వలాభాల కోసం ఈరోజు హుస్నాబాద్ తరలించుకున్న పరిస్థితి ఉన్నది. అంటే ఈరోజు విద్యార్థులకు భవిష్యత్తు పొన్నం ప్రభాకర్కి అవసరం లేదా? కరీంనగర్ వాసి అయినప్పటికీ కనీసం విద్యార్థులకు విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించని ఈరోజు పొన్నం ప్రభాకర్ అసమర్థ మంత్రిగా ఉన్నాడు. కాబట్టి తక్షణమే అతను రాజీనామా రాజీనామా చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ చెప్తున్నాం.